Welcome అండి. మాటలు ఎవరినన్నా అనేటప్పుడు అండి కొంచెం ఆలోచించి మాటలు అనడం నేర్చుకోవాలి. అంటే అనుకోవచ్చు కోపంలో మా ఆలోచిస్తామని, ఆలోచించాలండి. కోపం వచ్చినప్పుడే ఆలోచించాలి. మంచిగా ఉన్నప్పుడు మనం బాగానే మాట్లాడతాం బ్యాలెన్స్డ్గాను. అంటేనండి ఒక్కోసారి ఆ మాటల వల్ల ప్రాణాలు తీసేసే విషయాలు ఉంటాయి, ఒక్కోసారి ప్రాణాలు పోసే ఉంటాయి. ప్రాణాలు తీసేవంటే ఒక హత్య చేసినట్టేనండి, మాటలతో హత్య చేసినట్టే వాళ్ళని. కాబట్టి పొరపాటును కూడా మాటలు మాట్లాడేటప్పుడు బ్యాలెన్స్డ్గా చక్కగా జాగ్రత్తగా మాట్లాడడం నేర్చుకోవాలి మనం. అండి, మనిషిని గాయపరచడానికి కత్తి లేకపోతే దెబ్బలు కొట్టడం ఇవన్నీ అవసరమా? అవసరం లేదండి. మాట చాలు. ఎందుకంటే మనం ఎవరినన్నా వాళ్ళు ఎవరన్నా మన్నన్నా మనం ఎవరినన్నా కొన్ని మాటలు విన్నాకండి నిద్ర పట్టదు, ఇస్తూనే ఉంటాడు. లోపల కుమిలిపోయి కుళ్ళిపోయి చాలా నరకం చూస్తారండి. అలాగేనండి కొన్ని మాటలు ఉంటాయి చూసారా, మాట్లాడితేను ఎక్కడికో మన చావు చివరంచులకు వెళ్ళిపోయినా కూడా అబ్బా ఈ మాటలు విన్నాక మనం ఎందుకు ఇప్పుడు అంత తొందరపడుతున్నాం లేదు, ఎవరు సూసైడ్ చేసుకోవాలి ఎవరో అనుకుంటారు అనుకోండి. మనం ఏదో మనకి తెలియదు కానీ మన మాటల్లో ఏదో చెప్పిస్తాం అనుకోండి, అవతల వాళ్ళు ఆ మైండ్ సెట్ నుంచిను అరే నేను ఎంత తెలివి తక్కువ పనిచేస్తున్నాను అని చెప్పి బతకాలి నేను మళ్ళీ అని ఆ అంచు నుంచి చక్కగా మంచి జీవితంలోకి మళ్ళీ అడుగు పెడతారు. ఎంతో ఓపిక, సంతోషము, మనసు ఉల్లాసంగాను ఇవన్నీ వస్తాయండి. అలా నిలబడగలుగుతారు. కొంతమంది మాటల వల్ల అది కూడా ఉంటుంది. అంటారండి మాటలు చాలా శక్తివంతమైనవని. అనుమానం రావచ్చు, మాటల శక్తి ఏమిటండి అని. అంటే ఒక శబ్దం కాదండి, మనసులోకి వెళ్ళే బాణం, దూసుకెళ్ళే బాణం లాంటిదన్నమాట. ఒక్క మాట నమ్మకాన్ని పెంచుతుంది, లేదా జీవితాంతం గుర్తుండిపోయేటట్టు కూడా చేస్తుంది. అండి ఎంత డబ్బు ఇచ్చినా ఎవరికి అంత గుర్తుండొచ్చు ఉండకపోవచ్చు, కానీ ఒక మాట ఉంటుంది చూసారా, వాళ్ళు అనే మాటలు మన గుండెల్లో నాటుకుపోయి అనుకోండి, అది మంచి మాట అయినా చెడ్డ మాట అయినా ఆ జీవితాంతం గుర్తుంటుంది. చెప్తాను, ప్రాణాలు తీసే మాటలు ఎలా ఉంటాయో ముందు చెప్తాను. అసలు చాలా సాధారణంగా ఉంటాయి, వీటి ప్రభావం మటుకు చాలా ఎక్కువగా ఉంటుంది. నీ వల్ల ఏమీ కాదు, నీకేం చేతనవును, నిన్ను చూసి ఎవరు గౌరవిస్తారు, నీ మొహం అసలు ఎలా ఉందో చూసుకున్నావా, నువ్వు ఎప్పుడన్నా మారతావా జీవితంలోని, నువ్వు ఎప్పటికీ మారవు, బతకడం వృధా, ఎందుకు నీ బతుకు, ఇలా రకరకాలుగా హింసించి మాట్లాడతా చూసారా. బా నిజంగా నరకం చూస్తామండి ఆ మాటల వల్ల. కానండి ఎంత ఒక్కొక్కళ్ళు అన్న మాటలండి బుర్రలో ఉండిపోతాయి, నరకమే అండి ప్రత్యక్ష. మరి మనం బతికుండగానే నరకం చూసామంటారే మన జబ్బులతోటి వీటితో కాదండి, ఈ మాటలతో కొంతమంది సూటిపోటి మాటలు అంటుంటారు కదా, అవి చాలా బాధ పెడుతూ ఉంటాయి. సరదాగా అనొచ్చు, లేదా కోపంలో అనొచ్చు, కానీ ఎలా అన్నా మనకు అనవసరం, కానీ మన మనసులో బలంగా నాటుకుపోతాయి. చాలామంది ఏమిటంటే బయటికి నవ్వుతూ ఉంటారు, కానీ లోపల వాళ్ళ విలువల్ని వాళ్ళు తక్కువ అనుకొని అలా బతికిస్తూ ఉంటారు. జీవితాల నుండి ఇలాంటి మాటలే డిప్రెషన్కి, ఒంటరితనానికి అవుతాయి.
కొంతమంది రియలైజేషన్ ఉన్నవాళ్ళు అయ్యో మన వల్ల వాళ్ళు ప్రాణాలు తీస్తున్నామా మాటలతోటి అని రియలైజేషన్ అవుతారు. ఏమంటారు చాలామంది, నేను అలా చెడ్డ మనసుతో అనలేదు, నీ కోసం నీ మంచి కోసం చెప్పాను, నీ మీద చెడు అభిప్రాయం లేదు అంటారు. కానీ వాళ్ళు ఏ అభిప్రాయంతో చెప్పినా అవతల వాళ్ళ మనసు హర్ట్ అయిందనుకోండి, ఎంత నరకం. మన ఉద్దేశాలతో ఏమీ సంబంధం లేదండి, అవతల వాళ్ళ మనసు ఎంత హర్ట్ అయిందో అదే ముఖ్యం. మాట ఎవరి మీద పడుతుంది, పరిస్థితి ఏమిటి, వాళ్ళు ఎంత బలహీనంగా ఉన్నారు, ఏవి తెలుసుకోకుండా ఆలోచించకుండా మాటలు అనేస్తాం చూసారా, అవతల వాళ్ళు ఎంత గాయపడతారో. మాట మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. అయితే ప్రాణం పోసే మాటలు కూడా ఉన్నాయని చెప్పాను కదా, అవి చెప్తాను వినండి. పెద్ద మాటలు కావాల్సిన పనేమీ లేదండి. పనిలో నీ సక్సెస్ అవ్వకపోతే పోన్లే, నువ్వు ప్రయత్నం చేస్తున్నావు కదా అదే చాలు, ఎప్పటికప్పటికి సక్సెస్ అవుతావు అనగానే వీళ్ళు గుండె ధైర్యం వచ్చి ఇంకా ఇంట్రెస్ట్గా చేసి సక్సెస్ వైపు వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. నువ్వు ఒంటరి వాడివి ఏంటి, నేనున్నాను నీకెందుకు సపోర్టు, నువ్వు ఎప్పటికీ ఒంటరి వాడివి కాదు అని ధైర్యం ఇస్తారు కొంతమంది. కొంతమంది బాధలో ఉన్నారనుకోండి, నీ బాధ నాకు అర్థమవుతుంది, కానీ అలా కాదు, ఇంకా ఇలా చేయి ఇంకా బాగుంటుంది, బాధపడక అలాగా, నేనున్నాను కదా, నీకేమైనా హెల్ప్ కావాల్సి అడుగు చేస్తాను అని చెప్పాలి. ఇది కూడా దాటిపోతూ ఉంటుందండి, నీకేం బెంగలేదు, అలా బాధపడకు, ఈ సమస్య కూడా దాటుతుందిలే, ఎందుకు అలా బెంగ పెట్టుకుంటున్నావు, ఏదో ఆలోచిద్దాం మనం అని చెప్తారు. మాటలు విన్న మనిషి అండి ఎంత కష్టంలో ఉండండి, ఎంత సమస్యల్లో, ఎంత ఏడుస్తున్నవాడైనా కూడా వెంటనే ఏడుపు ఆపిస్తాడు. మనోబలం వస్తుంది వాళ్ళకి. ఇక గుండె నిండా ఊపిరి పీల్చుకొని వదులుతారు. బతకాలి అనే ఆశ వాళ్ళు చిగురిస్తుంది. మళ్ళీ బతికి మంచి మంచి మాటల్ని రివైండ్ చేసుకుంటూను మంచి మంచి పనులు చేస్తూ ఉంటారు. అంటారండి, ఒక్క మంచి మాట మనిషి జీవితాన్ని మలుపు తిప్పుతుందని. ఇంట్లోని మాటల ప్రభావం ఎలా ఉంటుందో చెప్తాను చూడండి. ఫ్యామిలీ అన్నాక ఎలా ఉండాలి? భద్రత ఉండాలి, ధైర్యం ఇవ్వాలి. ఈ ఇంట్లో ఎవరైనా అండి ఒక మాట గాయపరిచారనుకోండి, ఆ ఇల్లు ఇల్లులా ఉండదు, ఒక జైల్లో ఉన్నట్టు ఉంటుంది. స్వతంత్రంగా ఉండలేము. ఒక జైల్లోని విధి లేక ఉన్నామా అనిపించేటట్టు. జైల్లో ఎలా పెడతారు? బలవంతంగా పెడతారు చూసారా. మనకి ఇష్టం లేకపోయినా జైల్లో పెడతారు, మనం తప్పు చేయకపోయినా జైల్లో పెడతారు. అలాగే అవుతుంది. ఇది అనుభవం మీదే మీకు చెప్తున్నాను. భర్త మాటకి భార్య, భార్య మాటకి భర్త, తల్లిదండ్రుల మాటకి పిల్లలు, నేనండి అందరికీ జీవితాంతం వెంటాడతాయి. కాబట్టి చక్కగా అభిమానంగా ఆప్యాయతగా మాట్లాడాలండి. రక్త సంబంధికులు ఎవరైనా సరే అభిమానంగా ఆప్యాయంగా మాట్లాడామనుకోండి, మనకి మనసులో బాధ ఉండదు. కాబట్టి ఇంట్లో ఎప్పుడైనా మాట్లాడేటప్పుడు నా అనుభవం చెప్పాను కదా, మీరు ఎవ్వరు విన్నా కూడా ఇదివరకు మీకు ఎవరికైనా ఇష్టమైతే హెల్ప్ చేయండి, లేకపోతే నోరు మూసుకోండి. అంతేగాని ఊరి వాళ్ళ కోసం గొప్పగా ఇంట్లో పెట్టుకొని మాటలని అవతల వాళ్ళని బాధ పెట్టకండి.
ఇంట్లో ఎవ్వరు మాట్లాడినా ఒకళ్ళతో ఒకళ్ళు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. మాట అన్నది ఆచితూచి మాట్లాడాలి. ఎంత స్వతంత్రం పిల్లల దగ్గర మనకు, పిల్లలు మనకు స్వతంత్రమైనా పిల్లలకి మనం తల్లిదండ్రులు స్వతంత్రం, తల్లిదండ్రులు వాళ్ళు మాట అనకూడదు, మనం కూడా పిల్లల్ని అనకూడదు. చక్కగా బ్యాలెన్స్డ్గా గడుపుకోవాలి. మాట్లాడే ముందండి ఒక నియమం పెట్టుకోవాలండి. మాట అందాము అనుకున్నప్పుడు అవతల వాళ్ళని ఒక 3 సెకండ్లు ఆలోచించి అప్పుడు అనండి. లేదా ఆ 3 సెకండ్లు మీరు 3 క్వశ్చన్స్ వేసుకోండి. ఇప్పుడు అవసరమా ఈ మాట అనాలా, నిజమేనా మాట నేనంటే వాళ్ళకి గాయపరుస్తుందా అని క్వశ్చన్స్ వేసుకోండి. అదే మాట నాకు నన్ను ఎవరన్నా అంటే నేను నా రియాక్షన్ ఎలా ఉంటుందో అని ఆలోచించుకోండి, అప్పుడు మాట్లాడండి. అంటే మీరు అనొచ్చు అంత ఓర్పుగా అంత ఓపికగా చెయ్యాలండి. జీవితం అంటేనే ఓర్పు ఓపిక ఉంటేనే జీవితం సవ్యంగా నడుస్తుంది. చాలా జాగ్రత్తగా నువ్వు ఆలోచించి 3 సెకండ్స్ 3 క్వశ్చన్స్ మీకు మీరు అనుకుంటే మీరైతే ఆ సిచ్యువేషన్లో ఏమనుకుంటారో ఆలోచించి ఒక మాట అనండి. ఎందుకు గాబరాగా ఒక మాట అనేసి వాళ్ళని బాధ పెట్టి వాళ్ళు బాధపడి మిమ్మల్ని ఏదో మాట అంటే మీరు బాధపడి ఇన్ని సమస్యలు కొని తెచ్చుకోకూడదు. మూడిట్లా ఏ ఒక్కటి కూడా కాదు అని వచ్చిందనుకోండి, మీకు వదిలేయండి, అనకండి, ఆ మాట అనకండి పొరపాటున కూడా. అన్నది మింగితే నష్టం లేదండి, మాట విడిచారో జీవితాంతం నష్టపోతారు. అది మీరు కోటీశ్వర్లు అవ్వచ్చు, లక్షాధికారులు అవ్వచ్చు, లేదా పెద్ద పెద్ద పదవుల్లో ఉండొచ్చు. చిన్న వాళ్ళని వాళ్ళని హీనం చేశారంటే దాని ఫలితం ఎప్పటికో అప్పటికి జీవితంలో అనుభవించి తీరుతారు. ఈ మాట వల్ల ఎన్ని బాధలు, ఎన్ని సమస్యలు, ఎన్ని కష్టాలు ఉంటాయని జాగ్రత్తగా నేను లాస్ట్ చెప్పిన సూత్రం పాటించండి. తప్పకుండా మీరు ఎవరిని బాధ పెట్టిన వాళ్ళు ఎవరు, ఎవరిని మీరు ఎప్పుడైతే బాధ పెట్టలేదో మీరు ఎప్పటికీ లైఫ్లో బాధపడరు. మనకి కోట్ల ఆస్తి ఉండక్కర్లేదండి, లక్షలు అక్కర్లేదు, ఎవడాస్తిలో పడేసుకొని మనం బతకక్కర్లేదు. మనకున్న దాంట్లో చారు అన్నం మజ్జిగ అన్నం తింటాం కానీ మనశ్శాంతిగా మన పిల్లలతో మనం సంతోషంగా ఉన్నాం అనుకోండి, వెల్ అండ్ గుడ్, హ్యాపీగా జీవితం గడిచిపోతుందండి. ఎందుకండి ఇంతకన్నా జీవితంలో కావాల్సింది ఏమిటండి? ఉన్నాయి కేజీలు బంగారాలు ఉన్నాయి, కోట్ల ఆస్తులు ఉన్నాయి, వందల కొద్ది ఎకరాల పొలాలు ఉన్నాయి. ఎందుకు? మనశ్శాంతి లేనప్పుడు ఏ ఉన్నా దండగే. అదే మనశ్శాంతి ఎప్పుడు పోతుంది? అవతల వాళ్ళు ఒక మాట అన్నప్పుడు వాళ్ళు ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఏదో విధంగా నీకు ఆ మాట రావచ్చు. ఆ మాట వల్ల నువ్వు సమస్యలు ఎదుర్కోవచ్చు. అప్పుడు నువ్వు మనశ్శాంతి కోల్పోతావు. ఇంకా నీకెందుకు ఇవన్నీ, ఏమి సంపాదించి ఏం చేసి? కాబట్టి జాగ్రత్తగా మాట్లాడడం నేర్చుకోండి. ఇదండి వీడియో. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. అయితే వీడియో ముగించే ముందు కొన్ని మంచి మాటలు చెప్తాను. ఎవరికైనా కూడానండి డబ్బు ఇవ్వలేకపోవచ్చు, సహాయం చేయలేకపోవచ్చు, కానీ ఒక మంచి మాట, మంచి సలహా ఇవ్వచ్చు కదా. మాట అండి ఎవరి జీవితంలో అయినా వెలుగు నింపచ్చు, చీకటి కావచ్చు.
ఏం చేద్దాం అనుకుంటున్నాము ముందు ఆలోచించుకొని అప్పుడు మాట మాట్లాడడం చేయండి. అవతల వాళ్ళ జీవితంలోని వెలుగు నింపామనుకోండి, వాళ్ళు ఎంత సంతోషంగా ఉంటే మనం కూడా అంత హ్యాపీగా ఉన్నాం. అవతల వాళ్ళు విచారంగా ఉన్నారనుకోండి, అంటే శాడిస్టులు ఉంటారు కొంతమంది, గర్వము, డబ్బుతో మా అహంకారంతో ఉన్నవాళ్ళు ఏదో మాట అంటూ ఉంటారు. అలాంటి వాళ్ళని don't care, లెక్క చేయకూడదు మనం, అంతేను. అందరూ ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం మాట్లాడే మాటలన్నీ ప్రాణాలు తీసే ఉంటాయి, అవి వద్దు. ప్రాణాలు పోసే మాటలే మాట్లాడదాం. ఓకేనా? వీడియో ఎలా ఉందో కామెంట్లు పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.